ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న మిస్ వరల్డ్ పోటీలకు భారత్ వేదికైంది. 28 ఏళ్ల తర్వాత ఈసారి దేశంలో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. అంతేకాదు, సొంత గడ్డపై భారత యువతి సత్తా చాటనుంది. అంతేకాదు, ముంబైలోని జియో వరల్డ్ సెంటర్ వేదికగా ఈ పోటీలు జరుగుతున్నాయి. మిస్ వరల్డ్ 2024 కాంపిటీషన్లో 120 దేశాలకు చెందిన పోటీదారులు పాల్గొంటున్నారు. భారతదేశం నుంచి ఫెమినా మిస్ ఇండియా సినీ శెట్టి ప్రాతినిధ్యం వహిస్తోంది. గత 20 రోజులుగా జరుగుతున్న ఈ ప్రపంచ సుందరి పోటీలు చివరి దశకొచ్చేశాయి. మరికొన్ని గంటల్లో మిస్ వరల్డ్ 2024 విజేత ఎవరో తేలనుంది.
ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో 71వ మిస్ వరల్డ్ ఫైనల్స్ జరగనున్నాయి. మార్చి 9న సాయంత్రం ఈ ప్రతిష్టాత్మక ఈవెంట్ ప్రారంభం కానుంది. ప్రస్తుత టైటిల్ హోల్డర్ పోలాండ్కు చెందిన కరోలినా తన కిరీటాన్ని ఈ పోటీలో గెలిచే ముద్దుగుమ్మకు అందజేయనుంది. సినీ శెట్టి సొంత గడ్డపై విశ్వసుందరి కిరీటాన్ని దక్కించుకునేందుకు సిద్ధమవుతోంది. ఈ ఏడాది భారత్ తరపున మిస్ వరల్డ్ కిరీటం కోసం పోటీ పడుతోంది సినీ శెట్టి. హమ్ దిల్ దే చుకే సనం సినిమా నుంచి నింబుడా పాటతో తాల్, బంటి ఔర్ బబ్లీ వంటి హిట్ మూవీస్లోని సూపర్ హిట్ పాటలకు అద్భుతమైన డాన్స్ చేసి ఐశ్వర్యకు అంకితం చేశారు సినీ శెట్టి. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అందులో సినీ శెట్టి డాన్స్ చూస్తే చూపు తిప్పుకోవడం కష్టమే. 1994లో మిస్ వరల్డ్ టైటిల్ గెలుచుకుంది ఐశ్వర్యరాయ్. ఆమె ప్రపంచ సుందరి కిరీటాన్ని అందుకుని 3 దశాబ్దాలవుతోంది. ఈ క్రమంలో దాదాపు 28 ఏళ్ల తర్వాత భారత్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలలో ఐశ్వర్య హిట్ పాటలకు భారతీయ శాస్త్రీయ బాలీవుడ్ డాన్స్ మూమెంట్స్ కలయికతో అందంగా డాన్స్ చేసి ఆమెకు అంకితం చేసింది సినీ శెట్టి. కర్ణాటకకు చెందిన సినీ శెట్టి కుటుంబం ముంబైలో స్థిరపడింది. 22 ఏళ్ల ఈ అమ్మాయి ఫెమినా మిస్ ఇండియా 2022 విజేతగా నిలిచింది. అలాగే ఆమె అకౌంటింగ్, ఫైనాన్స్ బ్యాచిలర్ డిగ్రీని అందుకున్నారు. సినీ శెట్టికి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం. భరతనాట్యంలో శిక్షణ తీసుకుంది. అలాగే పెయింటింగ్, బ్యాడ్మింటన్ ఆడటం, వంట చేయడం కూడా ఇష్టమట. సినీ శెట్టి NIFD miss talent sub టైటిల్ను కూడా గెలుచుకుంది.
1966లో తొలిసారి భారత్లో బెంగళూరు వేదికగా మిస్ వరల్డ్ పోటీలు జరిగాయి. అందులో వెనిజులా సుందరి విజేతగా నిలిచింది. అదే ఏడాది నుంచి ఇంటర్నెట్ కవరేజీ తీసుకొచ్చింది. మళ్లీ ఇంతకాలానికి భారత్లో ఈ పోటీలు జరగడం విశేషం. ఫిబ్రవరి 9న మొదలైన ఈ పోటీలు మార్చి 9తో ముగుస్తున్నాయి. ఇది 71వ అందాల పోటీ. భారత్ నుంచి ఇప్పటివరకు 6 విజేతలుగా నిలిచారు. అత్యధికంగా 6 కిరీటాలు సాధించిన దేశంగా భారత్కి స్థానం ఉంది. తాజాగా జరుగుతున్న పోటీల్లో 112 మంది పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే మిస్ వరల్డ్ ఫైనల్ పోటీలు మార్చి 9న రాత్రి 7:30 నుంచి 10:30 వరకు సోనీ లైవ్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూడొచ్చు.